హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు సేమియా ఇడ్లీ ఎలా చేయాలో చూద్దాం. మనం ఏం టిఫిన్ చేయాలని ఆలోచిస్తున్నప్పుడు ఇలా సింపుల్గా సేమియా ఇడ్లీ చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. దీని కాంబినేషన్గా ఇన్స్టెంట్ చట్నీ కూడా చూపించాను, ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. ఇందులో ఒక స్పూను ఆయిల్ వేస్తున్నాను. మీరు మీ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. కొన్ని జీడిపప్పులు, శనగపప్పు, ఒక 2 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకుని, కొన్ని మిరియాలు వేసుకుని ఒక 10 వరకు ఇవి కొంతసేపు వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఈ పోపు వేగినాక ఏదైనా వాటర్ గ్లాస్ని కొలతగా తీసుకోండి. అన్నీ ఈ గ్లాస్తోనే తీసుకుంటాం. ఒక గ్లాస్ సేమియాలు, మనం సేమియా ఉప్మా చేసుకుంటాం కదా, అదే సేమియాలని సగం వరకు వేయించుకున్నాక అదే గ్లాస్తో గ్లాసు ఉప్మా రవ్వ, కరాజీ రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఇది వేసుకుని సిమ్లో పెట్టుకుని వేయించుకోండి కొంతసేపు. మనం ఉప్మాకి ఎలా వేయించుకుంటామో అలా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది చల్లారినాక కొంచెం గోరువెచ్చకున్నా పర్వాలేదు, పూర్తిగా వేడిలో ఉన్నప్పుడు మాత్రం వేసుకోకండి. అదే గ్లాస్తో గ్లాస్ పెరుగు వేసుకుని ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుని, ఇది బేకింగ్ పౌడరు కేకుల్లో వేస్తాం కదా, అది చిన్న టీ స్పూన్ వేసుకుని, బజ్జీల్లో వేస్తాం కదా కుకింగ్ సోడా, తిని సోడా అని కూడా అంటారు, అది చిటికెడు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇది గట్టిగానే ఉంది నాకు, అందుకని ఇంకో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసి ఇడ్లీ పిండి అంత పలుచగా కాకుండా కొంచెం చిక్కగానే కలుపుకోండి. మీకు పెరుగుతోనే సరిపోతే వాటర్ వేయనవసరం లేదు. మా దగ్గర బేకింగ్ పౌడర్ లేదు అనుకుంటే ఇదంతా పూర్తిగా కలుపుకున్నాక ఈనో ప్యాకెట్ ఉంటుంది కదా 5 రూపీస్, అది వేసుకున్నా సరిపోతుంది. బేకింగ్ పౌడర్ ఉంటే ఈనో పౌడర్ వేయనవసరం లేదు. అయితే లాస్ట్లో ఈనో పౌడర్ వేసుకుని వెంటనే వేసేసుకోవాలి. బేకింగ్ పౌడర్ అయితే ముందు కలుపుకుని ముందే వేసుకోవాలి. ఇలా ఇడ్లీ రేకులు తీసుకుని నేనైతే నెయ్యి స్ప్రెడ్ చేశాను, ఎందుకంటే ఇడ్లీ అయినా కూడా నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. మీరు ఆయిల్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఏమీ పెట్టుకోని ఇడ్లీలు అయితే ఈజీగానే వచ్చేస్తాయి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకున్నాక ఇడ్లీ పాత్రలో పెట్టి ఇడ్లీలా స్టీమ్ చేసుకోవడమే. ఒక 10 నిమిషాలే సరిపోతుంది. ఇడ్లీల కంటే కొంచెం తొందరగానే అయిపోతాయి ఇవి. ఇడ్లీ పాత్ర తీసుకుని గ్లాసున్నర వరకు వాటర్ వేసుకుని ఈ ఇడ్లీలను ఇందులో పెట్టుకుని మూత పెట్టి 10 నిమిషాలు మీడియం మంటలో ఉడికించుకుంటే సరిపోతుంది. దీనికి ఇన్స్టెంట్ చట్నీ చూపిస్తున్నాను. ఒక మిక్సీ గిన్నె తీసుకోండి, ఒక 6 పచ్చిమిర్చి తీసుకోండి, పచ్చి కొబ్బరి ముక్కలు కొన్ని తీసుకుని పుట్నాల పప్పు అయితే ఒక 4 స్పూన్ల వరకు తీసుకోండి, కొద్దిగా కొత్తిమీర.
చిన్న టీ స్పూన్ సాల్టు వేసుకుని మూత పెట్టుకుని ఒకసారి మిక్సీ వేసుకోండి. ఇందులో చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో తిప్పుతూ ఫైన్ పేస్ట్లా చేసుకోండి. ఈ విధంగా రెడీ అవుతుంది. ఇన్స్టెంట్ చట్నీ కదా, ఇలాగే తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే దీనికి నేను పోపు వేసాను. ఇది గిన్నెలోకి తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు పోపు వేసి ఇందులో కలుపుకుంటున్నాను. ఈ చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంది. ఇడ్లీ కాంబినేషన్లో చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. తర్వాత ఇడ్లీలు కూడా రెడీ అయిపోయినాయి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇలా ఫ్రెష్ చేస్తే మనకు గట్టిగా అవుతాయి. ఈ వేడివేడిగా అయితే చాలా బాగుంటాయి, చల్లారినా బాగుంటాయి, కొంచెం గట్టిగా అవ్వచ్చు. మేమైతే వేడివేడిగానే తినేసాం. ఈ విధంగా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇవి పక్కకు పెట్టుకుని ఒక్కొక్కటి తీసుకోండి. మనకి స్పూన్ ఉంటుంది కదా, స్పూన్ కూడా అవసరం లేదు, చేత్తోనే ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, అట్లా పట్టుకుంటేనే వచ్చేస్తాయి. మనం సేమి ఉప్మా వండితే ఎలా ఉడుకుతుందో అలా ఉడుకుతుంది ఇడ్లీల్లో కూడా. ఇందులో మనం బేకింగ్ పౌడర్ వేయడం వల్ల. నేను ఇది ఓపెన్ చేసి కూడా చూపించాను, కానీ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.